ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని శుభాకాంక్షలు తెలిపేందుకు క్యూ కట్టిన అభిమానులు, కార్యకర్తలు. వందలాది మంది అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తలు, కుటుంబ సభ్యుల మధ్య కేక్ కట్ చేసిన ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి క్రేన్ సాయంతో గజమాలతో సన్మానించిన అభిమానులు. JAGTIAL జిల్లా కేంద్రంలోని ఇందిరా భవన్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా నలుమూలల నుండి కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వ విప్, ధర్మపురి MLA, JAGTIAL జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తో పాటు జిల్లా మహిళా కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్ నాయకులు, వందలాది మంది అభిమానులు, కుల సంఘాల నాయకులు, పోలీసు అధికారులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి పూల బొకేలు అందించి శాల్వాలతో సన్మానించారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు.
మీ డాడీ పేరు ఏం పేరు? మీ డాడీ పేరు? మీ డాడీ పేరు?
అంత కెమెరా మ్యాన్ సైడ్
ఏం కాదు, ఏం కాదు.
జీవనగర్ నాయకత్వం, జీవనగర్ నాయకత్వం,
Okay, I do one thing. Wait, wait. అన్నీ చూడు, ఇప్పుడు ఒక్క నిమిషం ఆగండి మీరు. Wait, what first Jinnu, next అమ్ము, తర్వాత నాకు. This is for Jinnu. This is Ammu. ये पेपर कटिंग से चलो the other children. Wait, wait, Nana. Let all children have.
Wait, Nana. Let all children. Chalo. Come, Nana. Wait, wait, Nana. Come, పాప, come, Nana. అందరు పెడతాం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Not queen. Okay, this is chalo.
అది ఈచ్ వన్ ప్యాక్.
Wait, Nana, wait, I'll take, I'll take, I'll take. I'll take, yeah.
పిల్లలు మీరందరూ వెనకాలకు రండి, మీరందరూ లోపలికి రండి. లోపలికి రండి పిల్లలు, లోపలికి రండి.
దుర్గన్న, దుర్గన్న కొంచెం బ్యాగ్ అన్న.
లోపలికి లోపలికి.
మోదీ వాళ్ళ బొమ్మ నాళ్ళకి రాదు.
ప్రకాష్. జీవనన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Youth Congress. ఆదివారం
వందల మంది.
జీవనన్న గారి నాయకత్వం, జీవనన్న గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
జై జై కాంగ్రెస్,
హై హై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్,
హై హై కాంగ్రెస్.
జీవనన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
No fight, yaar, no fight. You're pushing Kinno out. Huh? Come now. Kinno. Okay. అది అక్కడ పెట్టి give that. Kinno.
Cake తీసుకోవడానికి రెడీ ఉన్నారా?
Not for you.
Salim, Salim, ఏ సలీం వెనకకి రా.
All three. Okay, I'm here. You can. Okay. You don't.
సీనన్నా,
No lunch, only cake eating. Night we are planning for dinner. Huh? Dinner together.
గాలి కాకుండా నేను వెళ్ళిపోతా. ఒక్క నిమిషం, ఒకటే నిమిషం వెళ్ళిపోతా.
ఉండు, ఒక్క నిమిషం.
Table తీసే.
కేక్ కేక్ కేక్
ఇంకొకటి ముందర పెట్టున్నాను.
అరే జరగండి.
నా దాంట్లో వస్తుంది ఫోన్.
ఏ భయ్యా కొంచెం అర్థం చేసుకోవాలా మనుషులను.
అనుభవమెంతో ఉన్నవాడు, పనులెన్నో చేసినోడు, అభివృద్ధి చేయగదిలెనో ప్రజాసేవకెప్పుడు ముందే. గల్లీ నుండి ఢిల్లీ దాకా పేరు మోసిన నాయకుడమ్మ అన్నా మన జీవన్ రెడ్డన్నా, ఎమ్మెల్యేగా గెలిపిద్దామన్నా. అక్కలు చెల్లెళ్ళు ఒక్కటైనారు, అన్నలు తమ్ములు జెండలెత్తిండ్రు, జీవనన్న మా MLA అంటూ జయబేరి మోగిస్తున్నారు. తొలి పొద్దు జగిత్యాల గడ్డ మీద కాంగ్రెస్ జెండతో కదిలిండు మన జీవనన్న, చీకటి గడపలో వెలుగయ్యిండు. అన్నాని పిలువంగానే వెన్నంటుంటాడు జీవానంద, మంచితనానికి మారు పేరు. అన్నా ప్రజల దీవెన కోరుతున్నాడు. నాయకుడే సేవకుడయ్యి అందరికీ ఆప్తుడయ్యి మన బాధలు తీర్చగదిలెనో మన జీవనన్నకు ధైర్యాన్ని తాము. త్యాగాలెన్నో చేసిన మన కాంగ్రెస్ అందరము చేయి చేయి కలుపుకొని చేతి గుర్తుకే ఓట్లను వేద్దాం, జీవనన్ననే గెలిపించుకుందాం. ఒడిసే తొలి పొద్దు జగిత్యాల గడ్డ మీద కాంగ్రెస్ జెండతో కదిలిండు మన జీవన తన చీకటి గడపలో వెలుగయ్యిండు. పేద సాదల బంధువు అతడు, కార్మిక కర్షక నాయకుడు, అందరికీ ఆత్మీయుడు.
తొలి పొద్దు ఓలే జగిత్యాల గడ్డ మీద కాంగ్రెసు జెండతో కదిలిండు. మన జీవానన్న చీకటి గడపల వెలుగయ్యిండు. జగిత్యాల గడ్డ మీద పొడిసే తొలి పొద్దు ఓలే కాంగ్రెసు జెండతో కదిలిండు.
జనహృదయ నేత, telangana ప్రాంత ప్రజల యొక్క అభిమాన నాయకుడు, ముఖ్యంగా దళిత బలహీన వర్గాల మైనార్టీ అల్పసంఖ్యాల ప్రజల పక్షాన నిత్యము పోరాటం చేసినటువంటి మా పూజ్యులు గౌరవనీయులు గౌరవ శాసన మండలి సభ్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ JAGTIAL జిల్లా ప్రజల పక్షాన కూడా మనస్ఫూర్తిగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ప్రజలు, అభిమానులు మరి మా యొక్క నాయకుని యొక్క జన్మదిన వేడుకలు మేము వారి చేతుల మీదుగా మేము జన్మదిన కేక్ కట్ చేసుకోవడం కానీ, అదేవిధంగా వారి యొక్క అభినందన తెలియజేసే విషయంలో పట్ల ఎక్కడ కూడా వేరు వారి యొక్క అభిమానం కూడా వెలగట్టలేదని కూడా మనవి చేసుకుంటూ మరి ఇంత పెద్ద గౌరవాన్ని మర్యాదను మా ప్రజల పక్షాన మా నాయకుడు నిజంగా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ధర్మపురి ప్రజల యొక్క ఆశీస్సులతోని, ఆ దేవుని లక్ష్మణ ఆశీస్సులతోని శాసనసభ్యుడిగా విప్పుగా మా పెద్దల యొక్క నమ్మకం, విశ్వాసం, వారి యొక్క ఏదైతే మా లక్ష్మణ్ కుమార్ ఎప్పుడు కూడా ప్రజల మధ్యలో ఉండాలని కోరుకున్నట్టుగా ఈరోజు వారి యొక్క దయ, వారి ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా అయినటువంటి మొదటిసారి వారి జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా.
మానవ జీవితంలో సమాజ సేవ అనేది భగవంతుడిచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం, అదృష్టంగా భావించాలని చెప్పండి. నాకు ఇవాళ ప్రజాసేవకు సంబంధించి 1981 అంటే 4 దశాబ్దాల పైగా గడుస్తుంది. ప్రత్యక్షంగా ప్రజా జీవితంలో ఆనాడు పంచాయతీ సమితి అధ్యక్షుడిగా ఆరంభం కాబట్టినటువంటి ఒక ఈ ప్రజా జీవితం ఇవాళ అంచెలంచెలుగా శాసనసభ్యుడిగా కానివ్వండి, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రివర్గ సభ్యుడు కానివ్వండి, ప్రస్తుతం శాసన మండలి సభ్యుడిగా కానివ్వండి, హోదాకు సంబంధం లేకుండా ఇక్కడ సుదీర్ఘ 4 దశాబ్దాల ఈ ప్రజా జీవితం ఇక్కడ సమాజ సేవకు అంకితం కావటం, సేవ చేసేటువంటి ఒక అవకాశం నాకు లభించటం నేను నిజంగా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పంటున్నాను. ఈరోజు మరి నా జన్మదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ మిత్రులు, శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అభిమానులు ఒక విధంగా రాజకీయాలకు అతీతంగా వారి అభినందనలు తెలియజేస్తుంటే నిజంగా నేను అంటే గొప్ప అదృష్టంగా భావిస్తున్నాను చెప్పండి. అంటే హోదాకు సంబంధం లేకుండా వారు నన్ను గుర్తించి ఈ అభినందనలు తెలియజేస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, నా శేష జీవితం ఏదైతుందో ఏ హోదాని కాకుండా నా జీవిత కాలం ఏదైతుందో సమాజ శ్రేయస్సు కొరకు ప్రజాసేవకు అంకితం చేయబడే విధంగా ఇవాళ ముఖ్యంగా JAGTIAL ప్రాంత ప్రజానీకానికి సేవ చేసేయడానికి నా బాధ్యత భావిస్తానని చెప్పటం నేను మరొకసారి ఆ భగవంతుడు నాకు ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని కోరుతూ, ముఖ్యంగా వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి telangana రాష్ట్ర ఉద్యమ లక్ష్యాలు నెరవేర్చబడే విధంగా చెప్పండి. ముఖ్యంగా telangana రాష్ట్రం అనేది ఇది ఒక ఉద్యమ స్ఫూర్తికి నిదర్శనంగా భావించాలని చెప్పండి. అటువంటి ఉద్యమ స్ఫూర్తికి నిదర్శనంగా నిలిచినటువంటి telangana రాష్ట్రం అన్ని రంగాలలో ముఖ్యంగా విద్య, వైద్యం అందరికీ సమానమైనటువంటి ఒక హక్కుగా ఏదైతే భారత రాజ్యాంగం కల్పింప చేయబడడం జరిగిందో దానికి అనుగుణంగా అందరికీ కల్పింప చేయబడటం ఈ ప్రభుత్వం బాధ్యతగా భావిస్తుందని చెప్పని నేను పేర్కొంటున్నాను. అట్లాగే ఏదైతుందో నిరుపేద వర్గాల సంక్షేమానికి సంబంధించి ఇలా దళితులు, బలహీన వర్గాలు, మైనార్టీ అల్పసంఖ్యాక వర్గాలు, మా మహిళలు, ఆడబిడ్డలు అందరి సంక్షేమమే ప్రధానంగా ఎంచుకొని ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్పి అనేటువంటి భావన వ్యక్తం చేస్తూ, ముఖ్యంగా telangana రాష్ట్ర ఏర్పాటులో ఆనాడు ఈ ఆత్మత్యాగాలు బలిదానాలతోని కేంద్ర ప్రభుత్వం స్పందింపు చేయడం జరిగిందో అటువంటి నిరుద్యోగ యువతకు సంబంధించి వారికి అందరికీ వీళ్ళ ప్రభుత్వ పరంగా ఉద్యోగ అవకాశాలు కల్పింప చేయడంతో పాటుగా దాంతో పాటుగా స్వయం ఉపాధి పథకాల కల్పనలో కూడా ప్రభుత్వం మరి వారికి ప్రాధాన్యత కల్పించాలని చెప్పని భావన వ్యక్తం చేస్తూ నేను మరొక్కసారి వారి జన్మదినాన్ని పురస్కరించుకొని నాకు ఏదైతే అభినందన తెలియజేయడానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరికీ నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.